Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయము ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను బలపరుస్తున్నారు, నిన్ను ధైర్యపరుస్తున్నారు. అవును, అనేకమైన ఆలోచనలు చేస్తున్నావు ఈరోజు నీవు. ఉద్యోగం ఎలా సంపాదించాలని, వ్యాపారం ఎలా ముందుకు సాగించాలని, ఈ వివాహం ఎలా జరుగుతుందని, ఈ చదువు ఎలా ముందుకు సాగుతుందని, ఈ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందులు నా యొద్ద నుండి ఎలా తొలగిపోతాయని, ఇంకా అనేకమైన యోచనలు అనగా ఆలోచనలు చేస్తున్నావు. అయితే పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను ఆలోచనకర్తను కదా, నా యందుండి ఆలోచన చేస్తే నీకు మంచి ఆలోచన ఇచ్చి నడిపించి, అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, వివాహమైనా, ఇల్లు కట్టుటైనా, ఒక ప్రయాణమైనా, చదువులైనా, అన్ని విషయాల్లో నీ ఆలోచనలన్నిటినీ సఫలపరిచి నేను నీకు తోడుగా ఉండి నడిపిస్తానని మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నీతో మాట్లాడుతున్నారు. అవును, ఆ దినము యోబు భక్తుడు యోచన చేశాడు. ఏమని? నా వలన ఏమైనా తప్పిదం జరిగిందే జరిగిందేమో అని ఆలోచన చేశాడే కానీ అనాలోచనగా చేయలేదు కనుక యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. మరి విజ్ఞానము గల మనుషులారా, దేవుడు అన్యాయస్తుడు కాదు కదా అని ఆ దినము యోబు భక్తుడు యోచన చేసి ఆలోచించాడు గనుకనే రెండంతల ఆశీర్వాదమును పొందుకున్నాడు. అట్టి విధముగా ఈ దినము నీవు కూడా ఆలోచన చేసి యోబు భక్తుని వలె మరి దేవునిలో నడవగలిగితే నీకును రెండంతల ఆశీర్వాదం ఇస్తానని ప్రభువైన యేసుక్రీస్తు ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. Amen. Praise the Lord. God bless you. ప్రార్థన. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును విన్న, వాగ్దానము చూసిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి ఆశీర్వదించండి. యోబు భక్తునికి రెండంతల ఆశీర్వాదం ఏ విధముగానైతే ఇచ్చావో అట్టి విధముగా ప్రతి బిడ్డకును దయచేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.